హాయ్ అండి. వాతావరణం చూసారా? సడన్గా ఉన్నట్టుండి ఎండాకాలం పోయి వర్షాకాలం వచ్చినట్లుంది. మాకు నాలుగు రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయండి. ఇంకా తుంపర పడుతూనే ఉంది. ఈ చల్లటి వాతావరణంలో వేడి వేడిగా నాకైతే బగారా రైసు, రోజుల చికెన్ మటన్ కర్రీ కాకుండా బంగాళదుంప కర్రీతో ఈసారి చేసుకొని తినాలనిపిస్తుందండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి వేడివేడిగా బగారా అన్నం బంగాళదుంప కుర్మాతో చేసి లాగించేద్దాం రండి. ఇప్పుడు బగారా రైస్కి ఒక బౌల్ తీసుకొని రెండు గ్లాసులు బాస్మతి రైసు, మన వెయిట్ ప్రకారం అయితే హాఫ్ కేజీ ఉంటాయండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగి ఒక గంట పాటు నానబెట్టుకుందాం. ఇప్పుడు రైస్ నానేలోపు మనం ఆలు కుర్మా ప్రిపేర్ చేసుకున్నాం. దానికోసం నేను ఒక నాలుగు వందల గ్రాముల బంగాళదుంపల్ని చెక్కు తీసి ఇలా క్యూబ్స్గా కట్ చేశాను. ఇప్పుడు వీటిని ఉడికించుకుందాం. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకొని ఒక అర టేబుల్ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ పసుపు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ బంగాళదుంప ముక్కల్ని ఒక ఎనభై శాతం ఉడికించుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. కొద్దిగా దాల్చిన చెక్క, ఒక రెండు లవంగాలు, సారీ అండి రెండు యాలకులు, ఒక మూడు లవంగాలు. ఇప్పుడు ఇందులోనే పొడవుగా తరిగిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక రెబ్బ కరివేపాకు. ఈ ఉల్లిపాయల్ని మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు అయితే మంచి బంగారు వర్ణం వచ్చాయండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక నిమిషం పాటు పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికలు, ఒక మీడియం సైజు టమాటా, అర టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, టీ స్పూన్ ధనియాల పొడి, టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, ఒక మూడు టేబుల్ స్పూన్ల పెరుగు. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ కూడా పోసుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఈ టమాటాలు మెత్తబడేంత వరకు ఒక మూడు నిమిషాలు ఉడికించుకుందాం. మూడు నిమిషాలు అయిపోయింది. టమాటా ముక్కలన్నీ మెత్తబడ్డాయి. ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకుందాం.
ఇప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుందాం. మనం బంగాళదుంపలు ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి మన గ్రేవీకి సరిపడేంత సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ఉప్పు కారాలు అనేటివి మీరు తినగలిగినంత వేసుకోండి. నేనైతే ఇక్కడ కొద్దిగా ఎక్కువే వేసానండి, కారం అన్నది స్పైసీగా ఉండాలని. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా పుదీనా తరుగు, కొద్దిగా కొత్తిమీర తరుగు, ఓ టీ స్పూన్ గరం మసాలా. చూసారు కదా, ఎటువంటి కొబ్బరి మసాలా పేస్టులు లేకుండా మనకు చిక్కటి గ్రేవీతో బంగాళదుంప కుర్మా అయితే రెడీ అయిపోయింది. రండి, ఇప్పుడు ఈ కుర్మాని పక్కన పెట్టేసి బగారా రైస్ చేసుకుందాం. బగారా రైస్కి ఇప్పుడు ఒక బౌల్ స్టవ్ మీద పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్. మీరు ఉంటే కనుక అచ్చంగా నెయ్యితో అయినా చేసుకోవచ్చండి, లేదా ఫిఫ్టీ ఫిఫ్టీ రెండు రెండు స్పూన్లు వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఐదు లవంగాలు, రెండు యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా జాపత్రి, రెండు స్టారు, ఒక టేబుల్ స్పూను షాజీరా, ఒక మూడు బిర్యానీ ఆకు. ఇప్పుడు ఇందులోనే పొడవుగా కట్ చేసిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని బంగారు వర్ణం వచ్చేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు మంచి బంగారు వర్ణంలోకి వచ్చాయి. ఇప్పుడు ఇందులో టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా పుదీనా తరుగు. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిందండి. మనం గంట ముందు నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ను కూడా వేసుకుందాం. వాటర్ అంతా శుభ్రంగా వార్చుకోవాలండి, లేదంటే మన కొలత తేడా వస్తుంది. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్. నేను రెండు గ్లాసుల రైస్కి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక మూడు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రైస్ని ఫ్రై చేసుకుందాం. మూడు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం రెండు గ్లాసుల రైస్కి మూడు గ్లాసులు వాటర్ తీసుకుందాం. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానో అదే గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ పోస్తున్నాను.
ఇప్పుడు ఒకసారి ఇలా బాగా కలిపేసి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వాటర్ అంతా దగ్గరికి అయ్యేంత వరకు మూత పెట్టి ఉడికించుకుందాం. వాటర్ అంతా దగ్గర పడిందండి. ఇప్పుడు కొద్దిగా పుదీనా తరుగు, ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి. చూసారు కదా, మన బగారా రైస్ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. మనం వేసిన వాటర్ పర్ఫెక్ట్గా సరిపోయింది. చూసారు కదా, రండి వేడివేడిగా బగారా రైసు బంగాళదుంప కుర్మా లాగించేద్దాం. చూసారు కదా, వేడి వేడి బగారా అన్నం, వేడి వేడి బంగాళదుంప కుర్మా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. బంగాళదుంప కుర్మా బగారా రైసు బా ఊరికి నోట్లో వేస్తే జారిపోతుందండి. చూసారా, రైసు మెతుకు మెతుకు అతుక్కోకుండా కమ్మగా ఉందండి తింటుంటే. మీరు కూడా నేను చేసిన కొలతలతో నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you. వేడి చల్లారిపోద్ది. బగారా రైస్ బంగాళదుంప కుర్మా చప్పరిచ్చేద్దాం.
ఏం ఏం?
మాదంతేలే, మేము రాయలసీమ వాళ్ళం ఇలాగే మాట్లాడతామండి.